హలో అండి, నా సిన్సియర్ రిక్వెస్ట్, ఈ వీడియో దయచేసి ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. రెండే రెండు నిమిషాలు వీడియో అండి. ఇక్కడ మీరు చూస్తున్నది పులిగుండు టెంపుల్ అండి. ఈ పులిగుండు టెంపుల్ అనేది చిత్తూరు జిల్లా వాళ్ళకి చాలా మందికి సుప్రసిద్ధ ప్రాంతము. ఇక్కడ పులిగుండులో పూజారులకు జరుగుతున్న అన్యాయం గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ పులిగుండు టెంపుల్లో ఎవరైతే పూజలు తరతరాలుగా వాళ్ళ వంశపరంగా వస్తున్న ఆచారాన్ని చేసుకుంటూ వస్తున్న బాలకృష్ణారెడ్డికి, రాజశేఖర్ రెడ్డి గారికి జరిగిన అన్యాయం గురించి నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు వరకు వీళ్ళే పూజలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి తర్వాత ఇక్కడ లోకల్ నాయకులు వీళ్ళని అడ్డగించి వాళ్ళు పెట్టిన పూజారులతో పూజ అనేది చేపిస్తున్నారు. బట్ వాళ్ళకి పక్క డాక్యుమెంట్స్ అనేవి ఉన్నాయండి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోనే వాళ్ళ పెద్దలు డాక్యుమెంట్స్ అనేవి రాశారు. ఈ గుడి మాన్యం కానీ పూజ కానీ చేసుకునే హక్కు వాళ్ళకి పూర్తిగా ఉందని డాక్యుమెంట్స్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీళ్ళని అడ్డగించిన తర్వాత వీళ్ళు కోర్టుకి న్యాయం చేయడానికి వెళ్ళారండి. కోర్టు అయితే వీళ్ళకి న్యాయం చేసింది. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్ అనేవి ఒరిజినల్ డాక్యుమెంట్స్ పక్కాగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆ కాలంలోనే వీళ్ళ పూర్వీకులు రాసిన దానివల్ల కోర్టు అయితే వీళ్ళకి న్యాయం చేసి ఇంజెక్షన్ ఆర్డర్ అనేది ఇచ్చారు. ఈవెన్ ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చినా కానీ ఇక్కడ లోకల్ నాయకులు వీళ్ళని ఇంకా అడ్డగిస్తున్నారు. ఇంజెక్షన్ ఆర్డర్ వచ్చినాక ఇక్కడ మీకు కనిపిస్తున్న రాజశేఖర్ రెడ్డి గారు ప్రతిరోజు ఈ గుడికి వెళ్ళి పూజ చేయడం వారం రోజులుగా ఇదే జరుగుతుంది. ఎవరో ఒక నాయకుడు వచ్చి నువ్వు బయట రారా, నువ్వేంద్ర పూజ చేసేది, నీకు రోజు చెప్పాలా అని ఇలానే అడ్డగిస్తున్నారు. నేను అడిగేది ఒక్కటే అండి, నాయకులకి డబ్బులు నాయకత్వం ఉంటే ఏదైనా చెయ్యొచ్చా? ఎవరినైనా కొనేస్తారా మీరు? మీకు న్యాయం అన్యాయం అనేది ఉండదా అండి? న్యాయంగానే కదా వాళ్ళు వెళ్ళి కోర్టులో కేసు ఫైల్ చేసి తెచ్చుకున్నారు ఇంజెక్షన్ ఆర్డర్ని. ఆ ఇంజెక్షన్ ఆర్డర్ని కానీ మీరు ధిక్కరిస్తున్నారంటే మీకు ఎవరు ఏం చేస్తారని ధీమానా, లేదంటే వీళ్ళు సామాన్యులు, వీళ్ళ వల్ల ఏమవుతుందని మీరు ప్రూవ్ చేయాలనుకుంటున్నారా? నిజమే అండి, వాళ్ళు సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు. మీరైతే నాయకులు కదా, మీరు మీకు న్యాయం అన్యాయం అనేది అనిపించదా? ఎందుకు వాళ్ళ పూజారి తత్వాన్ని వాళ్ళని చేయనీయకుండా అడ్డగిస్తున్నారు? దయచేసి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే దయచేసి పూజారులకి సపోర్ట్ చేయండి. వాళ్ళ వంశపరంగా వస్తున్న ఆచారాన్ని వాళ్ళు ఈరోజు ఎలా అండి వదులుకుంటారు? ఈ పులిగుండులో జరుగుతున్న అన్యాయానికి దయచేసి రెస్పాండ్ అవ్వండి.